Hello friends, welcome to J Square Vlogs Telugu Home Foods. ఈ వీడియోలో ఆవకాయ పచ్చడి ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. ఫస్ట్ టైం చేసేవాళ్ళు ఎవరైనా కూడా నేను చూపించే ఈ కొలతలతో చేస్తే చాలా పర్ఫెక్ట్గా ఆవకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ మీడియం సైజులో కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలను లోపలున్న జీడి తీసేసి, టెంకకున్న ఆ సన్నటి పొరను కూడా తీసేసి పొడి క్లాత్తో ఒక్కొక్క ముక్కను బాగా తుడుచుకుని అన్నిటినీ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక కప్పుతో ఈ మామిడికాయ ముక్కలను కొలుచుకోవాలండి. నాకు ఇక్కడ 3 కప్పుల మామిడికాయ ముక్కలు వచ్చాయి. ఇప్పుడు మనం ఏ కప్పుతో అయితే మామిడికాయ ముక్కలను కొలుచుకున్నామో అదే కప్పుతో మిగిలిన ఇంగ్రీడియంట్స్ని కూడా తీసుకోవాలి. ఈ 3 కప్పుల మామిడికాయ ముక్కలకి టోటల్గా 2 కప్పుల నూనె పడుతుందండి. ఈ 2 కప్పుల నూనెలో నుంచి ఒక గరిటెడు నూనెను ఫస్ట్ వేసుకుని ఈ ముక్కలన్నిటికీ బాగా పట్టిస్తున్నానండి. ఈ విధంగా నూనె వేసుకుని ముక్కలకు పట్టించడం వల్ల ఈ ముక్కలు త్వరగా మెత్తబడిపోకుండా ఉంటాయి. నేను ఇక్కడ నువ్వుల నూనె వాడుతున్నానండి. మీకు నచ్చినట్లయితే మీరు పల్లీ నూనె కూడా వాడుకోవచ్చు. ఏ కప్పుతో మామిడికాయ ముక్కలు కొలుచుకున్నామో అదే కప్పుతో 1 కప్పు కారం వేసుకోవాలండి. నేను ఇక్కడ 3 మ్యాంగోస్ కారం యూస్ చేస్తున్నాను. నెక్స్ట్ అదే కప్పుతో 3/4 కప్ ఆవపిండి వేసుకుంటున్నానండి. ఈ ఆవపిండి ఫ్లేవర్ ఎక్కువగా వద్దు అనుకున్న వారు హాఫ్ కప్ ఆవపిండి వేసుకుంటే సరిపోతుంది. ఈ ఆవపిండి ఎక్కువగా వేసుకోవడం వల్ల పచ్చళ్ళలో గ్రేవీ అనేది ఎక్కువగా వస్తుంది. నెక్స్ట్ 2 టేబుల్ స్పూన్స్ మెంతిపిండి వేసుకుంటున్నానండి. ఈ మెంతిపిండి ప్లేస్లో మీరు మెంతులు కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ కళ్ళుప్పును మిక్సీలో వేసుకుని పౌడర్ చేసుకుని హాఫ్ కప్ వేసుకుంటున్నానండి. తరువాత హాఫ్ కప్ ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే పొట్టు తీసుకున్న 1/4 కప్ వెల్లుల్లిపాయలను వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం వేసుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఈ మామిడికాయ ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. మనం వేసుకున్న ఈ ఆవపిండి, మెంతిపిండి, కారం, ఉప్పు ఎక్కడా కూడా ఉండల్లాగా లేకుండా ఈ మామిడికాయ ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 1 కప్ ఆయిల్ వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. టోటల్గా నేను ఇక్కడ 1.5 కప్ ఆయిల్ వేసుకున్నాను. మిగిలిన హాఫ్ కప్ నేను పచ్చడి ఊరిన తర్వాత మూడవ రోజున వేసుకుంటాను. ఇప్పుడు ఈ ఆయిల్ వేసిన తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. తరువాత దీన్ని ఏదైనా జాడీలోకి కానీ, లేదంటే గాజు సీసాలోకి కానీ, లేదా ఏదైనా ప్లాస్టిక్ డబ్బాలోకి కానీ వేసుకుని మూత పెట్టుకుని 3 రోజుల వరకు దీన్ని కదపకుండా ఒక పక్కన పెట్టుకోవాలి.
మూడవ రోజున మూత తీసి చూపిస్తున్నానండి. ఆయిల్ చూసారా ఏ విధంగా పైకి తేలిందో. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. తరువాత మిగిలిన హాఫ్ కప్ ఆయిల్ ఉంది కదా, మనం పచ్చడి పట్టిన రోజున 1.5 కప్ ఆయిల్ వేసుకున్నాము. మిగిలిన హాఫ్ కప్ ఆయిల్ కూడా ఇప్పుడు ఇక్కడ వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. తరువాత మీరు డైలీ యూస్ చేసుకోవడానికి ఏదైనా ఒక గ్లాస్ జార్లోకి కొద్దిగా పక్కకు తీసుకోవాలి. మిగిలిన పచ్చడి అంతటిని 1 ఇయర్ పాటు స్టోర్ చేసుకోవచ్చు. అంతేనండి, ఆవకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఫస్ట్ టైం చేసే వాళ్ళైనా కూడా ఈ కొలతలతో చాలా పర్ఫెక్ట్గా ఆవకాయ పచ్చడిని ప్రిపేర్ చేసుకోవచ్చు. సమ్మర్ సీజన్లో మాత్రమే దొరికే ఈ మామిడికాయలతో మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.